ఏదైనా అదృష్టం కలిసి వచ్చిందనుకుని ఎగిరెగిరి పడకండి, అణిగి అణిగి ఉండండి. అదృష్టం కలిసి వచ్చినప్పుడే కంట్రోల్ చేసుకోవాలి. ఏమీ లేనప్పుడు ఎలాగైనా అణిగే ఉంటాం. తాడు బొంగరం లేనప్పుడు అణిగుండగా ఏం చేస్తామండి? అణిగే ఉంటాం. ఇప్పుడు మామూలుగా ఏమీ లేనప్పుడు ఎగిరెగిరేం పడతామండి, అణిగే ఉంటాం. అన్నీ వచ్చినప్పుడు కూడా అణిగి ఉండాలి. అది ఇప్పుడు మీరు ఏమనుకుంటున్నారంటే మీ ఇంటికాడ రూపాయలే సంపద అనుకుంటున్నారు. మీకు ఏదో పది ఎకరాల పొలం ఉంటే ఆ పది ఎకరాల సంపద అనుకుంటున్నారు. మీరు వినయం ఉండాలి, వినయం కూడా సంపదే. మీ ఇంట్లో ఉన్న రూపాయలు మీకు ఆత్మజ్ఞానాన్ని సంపాదించి పెట్టవు. మీలో ఉన్న వినయం, మీలో ఉన్న వివేకం, వినయం కూడా సంపద. మీలో ఉన్న మంచితనం సంపద, మీలో ఉన్న వివేకం సంపద, మీలో ఉన్న విచక్షణ సంపద. ఈ సంపద మటుకే ఆత్మజ్ఞానాన్ని సంపాదించి పెడుతుంది. కానీ మీ ఇంట్లో రూపాయి కాగితాలు కాదు. అయితే మీ రూపాయి కాగితాలు పెట్టి బియ్యం కొనుక్కోవచ్చు, అపరాలు కొనుక్కోవచ్చు, కాశీ వెళ్ళి రావచ్చు, బట్టలు కొనుక్కోవచ్చు, అన్నీ కొనుక్కోవచ్చు, అన్నీ అనుభవించవచ్చు. బజార్ బజార్లో ఏముంటే అన్నీ, నీకు డబ్బు ఉంటే బజార్లో వస్తువులను తెచ్చి మీ ఇంట్లో పడేసుకోవచ్చు. డబ్బు వల్ల భోగం వస్తుంది, ధనం వల్ల భోగం వస్తుంది, జ్ఞానం వల్ల మోక్షం వస్తుంది. మీ